Hi friends, good morning. అందరూ బాగున్నారా? ఈరోజు శ్రావణ శుక్రవారం మొదటి వారం కదా. సో మీ అందరికీ కూడా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. మీ అందరికీ తెలిసిందే, మనం ఏదైనా పండగ పూజ కానీ ఏదైనా వచ్చినా మొత్తం అయితే వాకిలంతా నీట్గా క్లీన్ చేసుకుంటాం కదా. సో అలాగే ఈరోజైతే మా వీధి వాళ్ళందరూ కూడా మంచిగా నీట్గా అయితే క్లీన్ చేసుకున్నారు. ఎప్పుడు మా చెట్టు కలకల్లాడుతూ పువ్వులతో అయితే ఉండేది. ఈరోజు శుక్రవారం వల్ల ప్రతి ఒక్కరు కోసుకుంటే చెట్టు అయితే బోసిపోయింది చూడండి. ఇక్కడ అమ్మ అయితే పూజ చేసుకునే లోపు అయితే పిల్లలకి టిఫిన్ అయితే రెడీ చేసేస్తుంది. అమ్మ ఏదైనా ముందుగా అయితే రెడీ చేసేస్తుంది, మా పిల్లలు ఎక్కడ అల్లరి చేసేస్తారేమో అని. నేనైతే పూజ చేసుకోవడం అయితే అవ్వలేదు నాకు. సో కుదరలేనప్పుడు మనం ఏం చేయలేం కదా అది. సో అందుకని అయితే అమ్మ అయితే రెడీ చేసుకుంటుంది. ఇక్కడ అన్నీ నీట్గా క్లీన్ చేసుకోవడానికి అయితే తీసుకుంటుంది. క్లీన్ చేసి అయితే వస్తుందండి అమ్మ. పూజకైతే మీ అందరికీ తెలిసిందే కదా, మన పూజ దగ్గర మంచి నీట్గా అయితే ఉండాలి. ఏదైనా అమ్మ అప్పటికప్పుడైతేనే చేసుకుంటుందండి, ఏంటి పిల్లలతో అయితే అవ్వదు కదా. సో ఎవరైనా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటేనే అర్థమవుతుంది అది. మనం ఎంత చేద్దామన్నా పిల్లల వల్ల అయితే అవ్వదు. సో అమ్మ అయితే ఇక్కడ అమ్మవారి ప్రతి పటాలకైతే ఫొటోస్ అన్నట్లకి అయితే పువ్వులు అయితే పెడుతుంది. అమ్మకి నిండిగా ఉండే వరకు అయితే అమ్మ అయితే పూజ చేసుకోదు, ఉన్న పూలన్నీ మంచిగా అయితే అలంకరించుకుంటుంది. అందులోపు ఇక్కడ మా పిల్లలైతే ఏదో ఒకటి చిందరవందర అయితే చేస్తున్నారు. మీ అందరికీ తెలిసింది, ఏదైనా పూజ కానీ ఏదైనా వ్రతాలు కానీ వచ్చినప్పుడు మనం మామిడి కొమ్మ అయితే పెడతాం కదా ముందుగానే. మామిడి కొమ్మ, ఉసిరి కొమ్మ, 3 రకాల కొమ్మలు అయితే తెచ్చుకుందండి. ఇంకో కొమ్మ దొరకకపోతే ఏదో కొమ్మ అయితే పెట్టిందండి, దాంట్లోనే గన్నేరు కొమ్మ ఏదో పెట్టింది. సో 3 రకాలు పెట్టాలి కదా అని పువ్వులు కూడా అయితే తీసుకుందండి నేను. అమ్మకి ఎక్కువగా ఎర్ర మందారం అయితే ఇష్టము పూజకి. సో ఈరోజు అయితే దొరకలేదు, అవి దొరికేవి కానీ ఎక్కడైతే ఎక్కువ లేవు. అందరూ ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారు పెట్టడానికి అయితే తీసేసుకున్నారు. ఫైనల్గా ఇక్కడైతే అమ్మ అయితే పూజ అయితే చేసేసుకుంటుంది. సో ఏదైనా మనకి మనసు ప్రశాంతంగా ఉండాలంటే ముఖ్యంగా మనకి మంచి ప్రశాంతత ప్లేస్ అయితే టెంపులే కదండి. టెంపుల్కి అయితే వెళ్ళడానికి అవ్వలేదు అమ్మకి పిల్లల వల్ల. సో ఇంటిలో అయితే దండం అయితే పెట్టుకుంది పూజ. మా వాళ్ళు ఏదైనా సాంబ్రాణి కదా ఏదైనా వేస్తుందంటే ముందైతే ఉంటారు. మీ అందరికీ తెలిసిందే, శుక్రవారం రోజు అమ్మవారికి సాంబ్రాణి ఇవ్వడం చాలా అంటే చాలా మంచిది. మన ఇంట్లో కూడా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది మనందరికీ. అమ్మ అయితే ఇక్కడ మంచిగా అయితే పూజ చేసేసుకుంది. మాతో పాటు మీకు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ అమ్మ పూజ చేస్తుంటే వెనకాల మా పిల్లలైతే అల్లరైతే మంచి అల్లరైతే పెట్టారు. పిల్లలతో ఏదైనా చేద్దామన్న అసలు టైం అయితే కుదరదండి. ఎందుకు అంటే అది పిల్లలున్న ఇంట్లో వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుంది. మనం ఒక పని చేసే లోపల వాళ్ళు మనకి డబల్ టాస్క్ అయితే చేసి పెట్టి ఉండిస్తారు అక్కడ. ఇక్కడ ఎలా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటుంది శుక్రవారం పూజ. మేమైతే ఇలానే చేసుకుంటామండి ఫస్ట్ వారం అన్నది. మీరు ఎలా చేసుకుంటారనేది అయితే నాకైతే తెలియదు కదా, సో కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడ నేనైతే పాపకైతే టిఫిన్ అయితే పెడుతున్నాను పిల్లలకి. ఇక్కడ వీళ్ళ దగ్గర నేను ఎన్ని అవర్స్ కూర్చొని అయితే అవ్వదు, వీళ్ళు ఎంతటి వీళ్ళు తినమంటే అసలు తినరు అది. ఎందుకంటే మా బాబు అయితే మొత్తం పిల్లలు ముగ్గురికి అయితే తినిపించాలి. బయట అయితే ఎండ అయితే గట్టిగానే ఉంది. నేను ఎప్పుడు బట్టలు ఆరేస్తే అప్పుడైతే వర్షం అయితే పడుతుంది. ఈరోజు బట్టలు లేవు కదా, సో ఎండ అయితే గట్టిగానే కాస్తుంది. ఇక్కడ కుళాయి కూడా ఇచ్చేసాడండి, నీళ్ళైతే పెట్టుకోవాలి.
సో ఈరోజు ఎందుకు మార్నింగ్ లేచిన నుంచి కొద్దిగా టైట్గా అయితే అనిపించి హెడేక్ అయితే వస్తుంది. నేనైతే టీ అయితే తాగుతున్నాను. నాతో పాటు మా పిల్ల కూడా చిన్న పాప అయితే తాగుతానైతే ఏడుస్తుంది. తినడం అంతా కంప్లీట్ అవుతుంది కానీ గిన్నెలు తోమే దగ్గరికి వస్తే నాకైతే తలపోటు అయితే వస్తుందండి. తినడం బాగానే తింటాం కానీ అయితే గిన్నెలు అయితే తోమలేను నేను అసలు, చిరాకు అయితే చిరాకు వస్తుంది. 3 డేస్ నుంచి బట్టలు అయితే మడత పెట్టుకోలేదండి. ఎన్ని బట్టలు ఉన్నాయో. నేను అమ్మ ఖాళీగా ఉన్నాం కదా కూర్చొని కొద్దిసేపు రిలాక్స్ అవుదామంటే బట్టలు అయితే గుర్తొచ్చినాయి. అవి మడతెడదామని తెస్తే ఇక్కడ మా పిల్లలైతే పని అయితే హెల్ప్ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే కొంచెం అంత కూతురుంటే అదేదో అంటారు కదా, మంచం దగ్గర కొంచెం అంత కూతురు ఉంటే మంచం దగ్గరికి అన్నీ తెచ్చి పెడుతుంది అనేదో డైలాగ్ ఉంటుందండి. సో వాళ్ళైతే మంచి హెల్ప్ అయితే చేస్తున్నారు. వీళ్ళిద్దరు హెల్ప్ చేస్తుంటే వాడైతే అన్నీ తీసి చిందరబందర అయితే చేస్తున్నాడు. ఏదైనా పిల్లలతో మనకి ఏ పని చేద్దామంటే అది డబల్ డబల్ అయితే అవుతుందండి. 1 అవర్ అవ్వాల్సిన పని అది 3 అవర్స్ అయితే మినిమం పట్టేస్తుంది. అది ఎంత చిన్న పని అవ్వని. ఇదిగోండి చూడండి, మా పిల్లలిద్దరు మంచి నీట్గా అయితే సర్దుకున్నారు బట్టలు. వాళ్ళు ఇంతకీ వాళ్ళ బట్టలు ఒకటే మడత పెట్టుకుంటున్నారండి బాబు, అసలు వాళ్ళ తమ్ముడి కూడా ముట్టుకోవట్లేదు. ఇక్కడైతే మా పాప అయితే వీడియో తీస్తుంది, అమ్మ నువ్వు మడత పెట్టు నేను వీడియో తీస్తానంది. నిజంగా చెప్పాలంటే మా పాపకి చాలా ఇంట్రెస్ట్ వీడియోస్ క్రియేట్ చేయడం, అలా తీయమని. ఇదిగోండి మా చిన్న పాప అయితే ఇక్కడ ఇవన్నీ సర్దుకుంటుంది తన బట్టలు. ఇలా అయితే బట్టలు అయితే మడత పెట్టుకున్నాము. నాకైతే బట్టలన్నా ఆరేస్తాను కానీ బట్టలు మడతెట్టాలంటే నాకు ఎందుకు అవి ఏదైనా వేసుకుంటాం కదా, అవి ఎలా ఉంచితే బెస్ట్, ఎందుకు మళ్ళీ మడత పెట్టుకోవడం అవసరమా మనకి ఇవన్నీ, ఇది ఒక పని అయితే అనిపిస్తుంది అనుకుంటాను. ఇక్కడైతే అమ్మ అయితే వాటర్ అయితే పెట్టేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే stay tune for more video.